Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి వారణాసి పట్టు శారీస్ అండి. వీటిలో అయితే 5 కలర్స్ అవైలబుల్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. విత్ టజల్స్తో వస్తాయండి శారీస్ అన్నీ కూడాను. ఇవి వేయించుకోవాలంటేనే మనం బయట చాలా కాస్ట్ చెప్తున్నారు, 250 అలా. కానీ శారీతో పాటే వచ్చాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 550 మాత్రమేనండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి. వీటిలో ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, వీటిలో ఏ శారీ మీకు కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో ఇచ్చిన మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. ఇప్పుడు ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ శారీ అనేది. ఇది పళ్ళు పాటు వస్తుంది ఫ్రెండ్స్. బోర్డర్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మనం సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయినా చేయించుకోవచ్చు దీని మీదకి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అయితే ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. Thank you for watching.